జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా
సంబంధించిన ఆనంద్, తర్వాత వాళ్ళ సంబంధించినటువంటి మిత్రులు, యువకులు, శ్యామిల్ బంధువు అందరూ కూడా ఈరోజు వచ్చి శేషెట్టి గారిని కూడా పిలిపించినాం. ఎందుకంటే మండిగిరికి సంబంధించిన పెద్దగా ఆయన కూడా పిలిపించడం జరిగింది. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీలో చేరి మాకు సపోర్ట్గా నిలబడడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు చేస్తుండే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ బాధ్యతాయుతాన్ని గమనించిన తర్వాతే వీళ్ళంతా కూడా ఆకర్షిత ఈ పార్టీలో చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక ఆయన చేసే మంచి పనులు చూస్తున్నారు అందరూ కూడా. ఎందుకంటే ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి కూడా పేదవాళ్ళు పైకి రావాలన్న ఒక ఆలోచనతోనే ఏ స్కీమ్ అయితే పెడతామో ఆ స్కీమ్ ద్వారా వాళ్ళ లబ్ధి చేకూరుస్తూ వాళ్ళ అభివృద్ధి కొరకు కృషి చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడుకి జగన్మోహన్ రెడ్డి తేడా ఏమంటే 14 ఏళ్ల పరిపాలనలోన ఈ ఒక్క సెంటు భూమి కూడా ఇవ్వని ఈ చంద్రబాబు నాయుడు గతంలో ఉన్న బడ్జెట్ని కూడా ఖజానా ఖాళీ చేసి మళ్ళీ అప్పులు తీసుకొని ఆ విధంగా రాష్ట్రాన్ని వెనకబడే విధంగా చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ అయినా, కరోనా వచ్చినా అన్ని వర్గాల వారికి కూడా వాళ్ళ పరిస్థితులు గమనించి 3650 కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు అన్ని వర్గాల వాళ్ళతో కలిసి, అన్ని కులాల్ని కలిసి వాళ్ళకి ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోదని చెప్పేసి ఆలోచించి ఆ విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు అందరూ కూడా ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్న పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఇలాంటి ముఖ్యమంత్రి కావాలన్నా, లేకపోతే 14 ఏళ్ళ పరిపాలన వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలన చూసినా, మళ్ళీ అబద్ధాలు చెప్పి ఎన్నో సార్లు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలు గమనించలే. అధికారం వచ్చే వరకు ఒక రకంగా ఉంటాడు, అధికారం వచ్చినాక ఒక రకంగా ఉండే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు పరిపాలన జరిగింది. మరి ఈ పరిపాలన పేదల గురించే, పేదలు చదువుకోవాలా, పేదలకు వైద్యం అందాలా, పేదలకు స్థలాలు కేటాయించాలా, పేదలకు ఇండ్లు కట్టించాలా, పేదలకు పెన్షన్ ఇవ్వాలా, పేదోళ్ళకి అన్ని రకాలుగా ఆర్థికంగా చేయూత ద్వారా కానీ ఆటో వాళ్ళు, రజకులు, నాయీబ్రాహ్మణులు, టైర్లు అందరూ కూడా ఆర్థికంగా సాయం అందిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఏదో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వస్తారు. ఎందుకంటే ఒక యాక్టర్గా రామారావు మాదిరిగా ఆయన ఒక పార్టీ ఏర్పాటు చేసి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తే జరగదు. అది రామారావుతోనే సాధ్యం. అది రామారావు పార్టీకి పరంగా ఆయన పార్టీ పెట్టినాడు, ప్రజలే పోయినాడు, ప్రజా మనసులు గెలుచుకున్నాడు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాడు, అన్ని రకాలుగా ఆ రోజుల్లో జరిగిన పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు ఆయన వెన్నుపోటు పొడిచినాడు. ఆ పార్టీని ఈరోజు తీసుకొని ఆయన ఆ పేరు లేకుండా చేయాలని చెప్పేసి రామారావు పేరే లేకుండా చేసేదాని ప్రయత్నాలు చేసిన పరిస్థితిలో మనమంతా చూసినాం. అందుకే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే యువకులు కానీ మీరు గమనించాలా, ఎవరైతే చేస్తారనేది. యాక్టర్లు ఎంతోమంది ఉంటారు. యాక్టర్లు అంటే మనము చూస్తాం, సంతోషిస్తాం, మన ద్వారా వాళ్ళకి ఏదో లబ్ధి పొందుతారు కానీ వాళ్ళ నుంచి మీకేం లబ్ధి ఉండదు. ఓ సినిమా రిలీజ్ అయిందంటే మా లాంటి వాళ్ళు చూడాల్సి ఉందే, అంతవరకే. కానీ నీవు సినిమాలోన పనిచేసి మళ్ళా రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి ఏదో నన్ను చూసి ఓట్లేస్తారులే అనే ఆలోచనలోన చిరంజీవిని చూసాం, పవన్ కళ్యాణ్ చూసాం. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల కలిసిపోయారు. ఈసారి కూడా స్వతహాగా పార్టీ పరంగా 170 సీట్లు పోటీ చేసే పరిస్థితిలో లేకోకుండా మళ్ళా కుమ్మక్క అయిపోయినాడు చంద్రబాబు నాయుడుతో. మళ్ళీ చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అంటాడు, చంద్రబాబు నాయుడిని ఎన్నో రకాలుగా తిట్టినాడు, ఈ రాష్ట్రాన్ని ఏదో గతి పాలు చేస్తా అన్నాడు, ఇన్ని రకాలుగా మాట్లాడినాడు, మళ్ళీ ఆయన తెగిపోయినాడు.
బీజేపీ భార్యని వెళ్ళిపోయినోడు.
మళ్ళీ ఆయన ఏదున్నా కూడా ఎంతసేపు ఉన్నా ఈరోజు ఉండే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత అక్కసు ఎక్కువైపోయింది చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా. ఎన్ని పార్టీలు కూటమి లేకపోయినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలంతా కూడా అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి, ఆయన చేసే మంచి పనులు బాగున్నాయని చెప్పేసి. ఈయన సూపర్ 6 పెట్టినా సూపర్ 8 పెట్టినా కూడా ఏం జరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవి ఇచ్చే హామీలు కాదు, ఈయన చెప్పే హామీలు ఇస్తే దాదాపు 10 లక్షల కోట్లు కావాలో జరిగే పని కూడా కాదు. అందుకే ఏదున్నా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదున్నా ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి దించాలంటే ప్రజల మనసులో ఉన్నప్పుడు ఎవరు ఏమి చెదరగొట్టలేరు ఆయన్ని. ఎందుకంటే రాజశేఖర రెడ్డి పరిపాలనలో చెప్పుకునే ఉంది. రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టినాడు, 2 రూపాయలు.